Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
నూతనంగా నిర్మించిన సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం కోసం ఏర్పాటు చేసిన స్థలంలో రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని వ్యతిరేకరిస్తూ కామారెడ్డి పట్టణ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలోని నిజాంసాగర్ చౌరస్తాలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా పట్టణ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి, కుంబాల రవి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకులు, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్ర సచివాలయాన్ని నిర్మించి ఆ సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేయడానికి గద్దె నిర్మిస్తే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఆ గద్దెపై రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం రేవంత్ రెడ్డి పతాకానికి కారణమని, రేవంత్ రెడ్డిని తెలంగాణ ప్రజలు తరిమి కొట్టే రోజులు ముందున్నాయని అన్నారు.
శ్రీ కేటీఆర్ గారి పిలుపుతో మరియు శ్రీ గంపగోవర్ధన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు కామారెడ్డి పట్టణంలో తెలంగాణ తల్లి విగ్రహానికి పాలాభిషేకం జరిగింది. ఇందు మూలంగా ఈ రేవంత్ రెడ్డి గారికి మేము హెచ్చరించేది ఒకటే, అసలు రాజీవ్ గాంధీ గారు ఎవరండి? తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీ గారికి ఏం సంబంధం? రాష్ట్ర సచివాలయం ముందు తెలంగాణ తల్లి విగ్రహం పెడదాం ఒక మంచి ఉద్దేశంతో కేసీఆర్ గారు అక్కడ భూమి పూజ చేసి తెలంగాణ తెలంగాణ తల్లిని ప్రవేశపెడదాం అనుకున్నారు. కానీ ఈయన అకారణంగా దుర్మార్గ ఆలోచనతో కేవలం కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా చేద్దాం మనకు దుర్మార్గం ఆలోచనతో రేవంత్ రెడ్డి గారు గారు ఈరోజు అన్ని చర్యలు చేపడుతున్నారు. కానీ నీ తరం కాదు రేవంత్ రెడ్డి, కేసీఆర్ గారు ఒక చరిత్ర, తెలంగాణ తెచ్చింది కేసీఆర్ గారు. ఏదో పోరాడితేనే తప్ప సోనియా గాంధీ ఫ్రీగా ఇవ్వలేదు తీసుకొచ్చి. ఎన్నో ఎన్నో ఉద్యమాల ఫలితంగా ఎంతో మంది ఆత్మ బలిదానాలకు వంగి కేసీఆర్ గారి పోరాటానికే సోనియా గాంధీ ఇచ్చింది తప్ప ఏదో కేసీఆర్ సోనియా గాంధీ వచ్చి చేతిలో పెట్టి బంగారు పళ్ళెం తీసుకొచ్చి సోనియా గాంధీ ఇవ్వలేదు. అది గుర్తుంచుకో రేవంత్ రెడ్డి. రాబోయే రోజుల్లో కూడా ఈ తరం పడతాం కంపల్సరీ. మీరు ఈ దుర్మార్గ ఆలోచన రాబోయే రోజుల్లో కూడా మీరు మానుకోండి. మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఆ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని తొలగించి మొదటి చర్యగా అదే చేపడతామని ఇందాక మా కేటీఆర్ గారు కూడా పిలుపునిచ్చారు. కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ గారు ఆనవాళ్ళు లేకుండా చేద్దాం, మన దుర్మార్గం ఆలోచన ఇకనైనా మానుకోవాలని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నారు.
నుంచే ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కామారెడ్డి గడ్డ తెలంగాణ అడ్డ, ఉద్యమాల గడ్డ అనేది మర్చిపోకు, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి మీకు హెచ్చరిస్తూ, ఈ మీరు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ విగ్రహాన్ని మేము తీసి అదే అక్కడనే మేము తల్లి తెలంగాణ విగ్రహం ప్రతిష్టాపన చెప్పేసి ఈ సభ తెలియజేస్తున్నాం. జై తెలంగాణ! తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, జై తెలంగాణ!
తెలంగాణ ద్రోహులారా, తెలంగాణ ద్రోహులారా, నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం, గంపవర్ధన్ నాయకత్వం, తెలంగాణ.
కూలే పని చేస్తే.